నేడు మన భారతదేశ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయి గారిపై ఒక న్యాయవాది దాడి చేయడం అనేది జరిగింది. జస్టిస్ గవాయి గారు సనాతన ధర్మానికి వ్యతిరేకమని, ఆయన దానిని అవమానిస్తున్నారని, అందుకే ఆయనపై దాడి చేస్తున్నానని చెప్పేసి ఆ యొక్క న్యాయవాది కోర్టులో ఈరోజు కేకలు వేస్తూ ఆ యొక్క ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేసేందుకు ప్రయత్నించడం అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు ఈ యొక్క సంఘటనను పెద్దగా అంచనా వేయలేకపోవడము అనేటువంటిది ఏమీ కాదు. ఎందుకంటే భారతదేశంలో విద్వేషం అనేటటువంటి ఇంధనాన్ని చల్లారు, విద్వేషం అనేటటువంటి ఇత్తనాలు చల్లారు. ఆ విద్వేషం అనేటటువంటి ఇంధనాన్ని నిత్యము దేశంలో ఎక్కడో ఒక దగ్గర అగ్గి రాజేస్తూనే ఉన్నారు. అది ఒకరోజు ఒక రాష్ట్రంలో, ఇంకొక రోజు ఒక రాష్ట్రంలో, ఇంకొక రోజు ఒక రాష్ట్రంలో, ఒక్కొక్క ప్రాంతంలో ఎక్కడో ఒక దగ్గర విద్వేషం అనేటువంటి ఇంధనాన్ని రాజేస్తూనే ఉన్నారు అనేటటువంటి అది నేడు సాక్షాత్తు మన భారతదేశ సుప్రీంకోర్టులోనే జరగడం అనేటటువంటిది ఒకంత ఆశ్చర్యానికి గురి చేయవచ్చు.
టూ థర్టీ అయిపోయింది.
గాంధీ గారిని చంపిన గాడ్సేను గొప్ప దేశభక్తుడని పొగుడుతున్నటువంటి మన దేశంలో ఇలాంటి సంఘటనను ఊహించడం పెద్ద కష్టమేమి కాదు. నేను కొన్ని టీవీ ఛానల్స్ చర్చలు, ఆ టీవీ ఛానల్స్లో జరుగుతున్నటువంటి చర్చల్లో కొన్ని కామెంట్స్ను చూస్తూ తర్వాత ఈ యొక్క వీడియో చేయాలనిపించింది. కొంతమంది ఈ యొక్క దాడిని ఖండిస్తూ ఉంటే, ఇంకొంతమంది ఈ దాడి సరైనటువంటిదే, ఈయన గాడ్సే కన్నా చాలా గొప్ప దేశభక్తుడు అని చెప్పేసి పొగుడుతూ ఉండడం జరిగింది. నిజమే, మన దేశంలో అత్యాచారం చేసి హత్యలు చేస్తున్నటువంటి వాళ్ళని జైలు నుంచి విడుదలైన తర్వాత వాళ్లకు పూలదండలు వేసి శాల్వాలతో సన్మానిస్తున్నటువంటి మన దేశంలో మరి ఇంతకన్నా ఎక్కువ ఏమి ఆశించగలము అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. జస్టిస్ గవాయ్ గారు తన పైన జరుగుతున్నటువంటి దాడికి భయపడక, ఇలాంటి దాడులు నన్ను ఎలాంటి ప్రభావితం చేయలేవని కోర్టు పనులు కొనసాగించాలని చెప్పేసి చెప్పడము అని అంటే ఇది చాలా గొప్ప విషయంగా మనము చెప్పవచ్చు. ఈరోజు జరిగిన ఘటన కొన్ని మత ఉన్మాదాలను మనకు దృష్టికి తీసుకొస్తూ ఉంది. మత ఉన్మాదులు ఆ మతంలో ఉన్నటువంటి వ్యక్తులు భిన్న వాదనలు వినిపించిన ఆ మత ఉన్మాదులు ఒప్పుకోరు అనేటటువంటిది. అందుకు ఉదాహరణ మన తెలంగాణ రాష్ట్రంలో చిల్కూరి బాలాజీ గారి ప్రధాన అర్చకుల పైన జరిగినటువంటి దాడిని కూడా మనమందరము చూసినటువంటి విషయమే. చిలుకూరు బాలాజీ టెంపుల్గా ప్రధాన అర్చకుల పైన నీవు కేవలం రామభక్తుడు మాత్రమే ఉండాలి అని చెప్పేసి ఆయన పైన దాడి చేసినటువంటి విషయాన్ని మనమంతా గుర్తుంచుకోవాల్సినటువంటి, ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటిది. ఇంకా కొంతమంది చర్చల్లో మాట్లాడుతూ ఈ దాడి ఎందుకు జరిగింది అని అంటే అని కారణాలు వెతుకుతూ ఉన్నారు. దాడి చేస్తున్నటువంటి వాడు, హత్యలు చేసేటటువంటి వాడు, అత్యాచారం చేస్తున్నటువంటి వాళ్ళకి కూడా ఏదో ఒక కారణం ఉంటుంది. పక్కింటి వాడపైన పగ ఉండొచ్చు, అమ్మాయిల పైన ఉన్నటువంటి ప్రేమించలేదనేటువంటి ఒక కారణం ఉండొచ్చు, లేదా మాకు చిన్న ఏదో ఇబ్బంది పెడుతున్నాడు అనేటువంటి ఒక కారణం ఉండొచ్చు. అలాంటి చిన్న చిన్న కారణాలను చూపుతూ ఈరోజు దాడి చేయడం అనేటటువంటిది సరైనటువంటి చర్య కాదు. మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తే తప్పు చేసిన ఈ దేశంలో వారిని కూడా అభిశంసన ద్వారా తొలగించవచ్చు అనేటటువంటి పద్ధతి మన భారతదేశంలో ఉంది. ఆ రకంగా ఇప్పటి వరకు మన భారతదేశంలో ముగ్గురి దేశ అత్యున్నతమైనటువంటి న్యాయస్థానంలో ఉన్నటువంటి ముగ్గురు న్యాయమూర్తులపైన జస్టిస్ రామస్వామి, సౌమ్యమిత్ర సేన్, అలాగే పిడి దినకరన్ అనేటటువంటి న్యాయమూర్తులపైన మన భారతదేశంలో అభిశంసన ప్రతిపాదించారు. కానీ వారు అభిశంసనకు ముందే రాజీనామా చేసి దిగిపోవడం అనేటువంటిది జరిగింది. అయినా మన భారతదేశంలో ఇప్పుడు ఇంతకు మించి ఎక్కువగా ఆశించలేము. ఎందుకంటే రా పరిపాలన అనేది రాజ్యాంగం ప్రకారం కాకుండా కేవలం నమ్మకాల ఆధారంగా జరగాలి పరిపాలన అనేటటువంటిది కొంతమంది కోరుకుంటున్నారు. అందులో భాగంగానే మన భారత రాజ్యాంగాన్ని ఒప్పుకోవడం లేదు. మనుధర్మశాస్త్రం ప్రకారం జరగాలి పరిపాలన అని కొంతమంది అంటే, లేదు షరియత్ ప్రకారం జరగాలని కొంతమంది అంటే, లేదు బైబిల్ ప్రకారం జరగాలని చెప్పి కొంతమంది కోరుకుంటా ఉన్నారు. కావున ఈ దేశంలో న్యాయ వ్యవస్థ పట్ల కానీ భారత రాజ్యాంగం పట్ల కానీ ఈరోజు తీవ్రమైనటువంటి వ్యతిరేకతను కొంతమంది పెంచి పోషిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు మన జస్టిస్ గవాయి గారి పైన ఈ యొక్క దాడిగా మనం చూడవచ్చు. అలాగే మరి ఈ యొక్క దాడి అనేటటువంటిది ఇంతటితో ఆగదని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత ముందుకు చెప్పి ఇంత ముందుకు చెప్పినట్లుగానే ఈ దేశంలో విద్వేషం అనేటటువంటి ఇంధనాన్ని చల్లారు. నిత్యము ఎక్కడో ఒక దగ్గర అగ్గి రాజేస్తూ ఆ యొక్క మంటల్లో వాళ్ళు చలి కాపుకోవాలని అనుకుంటున్నారు. తద్వారా అధికారాన్ని హస్తగతం చేసుకోవాలని అనుకుంటున్నారు. కావున ఈ దేశంలో ఇంతకు మించి మనం ఎక్కువ ఆశించలేమని చెప్పేసి నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను.
భారతీయ పౌరులుగా ఇలాంటి దాడులను మనమంతా కలిసికట్టుగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. మనలో మత భావాలను, మత ఉన్మాద భావాలను కాకుండా మానవత్వ భావాలను పెంపొందించుకున్నప్పుడే మనము ఒక మనుషులుగా ఈ దేశంలో గుర్తించబడతాము. లేదంటే మా మత ఉన్మాదులు మనుషులను మిలిగించకుండా మత ఉన్మాదం పేరుతో మనుషులందరినీ చంపేసేటటువంటి రోజులు వస్తూ ఉన్నాయి. కనుక మనమంతా మానవతావాదులుగా ఉందామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము.